పశ్చిమగోదావరి జిల్లా కలెక్టరేట్ను ఉండికి తరలిస్తే ఉద్యమస్తామని కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం తెలిపారు. ఇప్పటివరకు ఏ విధంగా ఏ స్థానంలో అయితే ఈ కార్యాలయం ముందు అక్కడ నుండే విధులు నిర్వహించాలని అన్నారు. భీమవరం పశ్చిమగోదావరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు కేంద్రబిందువుగా ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో తరలింపు ప్రజల్లో మంచి అభిప్రాయాన్ని తీసుకురాదని అన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలోకి చెందిన ఎంతో మంది ప్రముఖులు భీమవరంలో ఉండి అల్ట్రాలింపుని ఒక సినిమా కథలాగా చూస్తున్నారని విమర్శించారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ప్రకటించారు.
కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే, కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే, కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే, కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే, కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే.
మా భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం టౌన్ లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ ని బయటకు తరలించే ప్రయత్నం జరుగుతుందని చెప్పి భీమవరం ప్రజలేంటి, మరి మన జిల్లా మొత్తం పశ్చిమగోదావరి జిల్లాలో అందరూ కూడా 100కి 99% అందరూ కూడా భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. గత ప్రభుత్వం చూస్తే మనకి భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి జిల్లా కేంద్రమే మన భీమవరం తీసుకొచ్చింది. అలాంటి భీమవరాన్ని అలాగే పక్క పక్క నియోజకవర్గానికి తరలించిపోవడానికి చూస్తున్నారు. దానికి భీమవరం నియోజకవర్గ ప్రజలేంటి, అలాగే తాడేపల్లిగూడెం ఏంటి, పక్కన మన పాలకొల్లు, నరసాపురం అందరూ కూడా భీమవరం నియోజకవర్గంలోనే మన కలెక్టర్ ఆఫీస్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. వెంటనే మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అంటే మన సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, మన ఎమ్మెల్సీ కోయ మోషేన్ రాజు గారు ఉన్నారు, మరి ఇంకొక ఎమ్మెల్సీ మన పాక సత్యనారాయణ గారు ఉన్నారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు అందరూ, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా భీమవరంలో ఉన్నారు. ఈ నాయకులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటనే మన కలెక్టర్ ఆఫీసు ఎక్కడికి తరలిపోవట్లేదు, భీమవరంలో ఉందని చెప్పి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అందరికి మన ప్రభుత్వం ద్వారాగా తెలియజేయాలి. లేకపోతే మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన భీమవరం నియోజకవర్గం మొత్తం భీమవరం టౌన్ లో ప్రజలందరూ తరపున మేము ఉద్యమం చేపడతామని, భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
శ్రీ అంకెం సీతారామ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమంలో చేపడుతున్నాము. ఎందుచేతంటే మరి ప్రాంతీయంగాను ఆలోచన చేస్తే భీమవరంకు ఉన్న ప్రాముఖ్యతే వేరు, ప్రాముఖ్యతతో పాటు భీమవరం విస్తీర్ణంలోనూ పెద్దది, అంతేగా జనాభాలోనూ పెద్దది. మరి అన్ని విషయాల్లోనూ ఉన్నతంగా ఉన్నటువంటి భీమవరాన్ని మరి తీసివేసి మరి కలెక్టరేట్ ని వేరే నియోజకవర్గానికి తరలించడం ఎంత మాత్రము పార్టీలు ఏమైనప్పటికీ కూడా అందరూ కలిసి కట్టుగా మేమందరము కూడా ఏ నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా భీమవరంలోనే కలెక్టరేట్ ఉండాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.